మంగంపేట ఏపీఎండీసీ స్కూల్లో టెండర్ను పిలిచి ఏపీఎండీసీ యాజమాన్యం వారు అక్రమ పద్ధతిలో ఒక స్కూల్ కాంట్రాక్టర్కి కోట్లు కట్టబెట్టడం చట్ట విరుద్ధం. ఈ అక్రమ స్కూల్ కాంట్రాక్ట్ను రద్దు చేయాలని సీఐటీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రామాంజులు డిమాండ్ చేశారు. మంగళవారం సీఐటీయూ జిల్లా అధ్యక్షులు సిహెచ్ చంద్రశేఖర్ అధ్యక్షతన రెండో రోజు కూడా స్థానిక ఏపీఎండీసీ స్కూల్ గేట్ వద్ద జరుగుతున్న రిలే దీక్షలకు జిల్లా కేంద్రం నుండి ముఖ్య అతిథిగా వచ్చిన సీఐటీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రామాంజులు దీక్షలను ఉద్దేశించి మాట్లాడుతూ, అకారణంగా తొలగించిన సబ్ స్టాఫ్ 10 మంది పారిశుద్ధ విభాగంలో గత 3 సంవత్సరాల నుండి మహిళలు కేవలం 8,000 రూపాయలతో పనిచేస్తా ఉంటే వారిని జనవరి 1వ తేదీ నుండి నోటి మాట ద్వారా మీరు విధులకు రావద్దని స్కూల్ యాజమాన్యం నిర్దాక్షిణ్యంగా గెంటివేశారన్నారు. వీరికి ID card, bank account, attendance muster కూడా ఉందని తెలిపారు. 20 రోజులుగా కాంట్రాక్ట్ ని యాజమాన్యంను వేడుకున్న ఫలితం లేక రిలే దీక్ష చేపట్టినట్లు తెలిపారు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 3 నెలల వేతనాలు వెంటనే చెల్లించాలని కోరారు. స్కూల్ పిల్లలు 500 ఉన్నప్పుడు తీసుకున్నారని, ఇప్పుడు 1100 పిల్లలుంటే స్వీపర్ల సంఖ్య పెంచాలని, ఉన్నవారిని తొలగించడం అన్యాయమని, మిగతా వారి మీద తీవ్ర పనిభారమన్నారు. కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఉన్న ఉద్యోగాలు తొలగిస్తూ కాంట్రాక్టర్లకు వంతపాడటం ఉపసంహరించుకోవాలన్నారు. విధుల్లోకి తీసుకునేంత వరకు సీఐటీయూ అండగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో సబ్ స్టాఫ్ మహిళలు లత, చిట్టెమ్మ, లక్ష్మీదేవి, ప్రసన్న, వరలక్ష్మి, మౌనిక తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. We want, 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 we want. Tent వేయనీయకుండా అడ్డుకుంటున్న ఓబులవారిపల్లి పోలీసుల వైఖరి, టెంట్ వేయనీయకుండా మహిళలను ఎండలో పెడుతున్న పోలీసుల వైఖరి, టెంట్ వేయనీయకుండా మహిళలను ఎండలో నిలబెడుతున్న పోలీసుల వైఖరి నశించాలి. పోలీసుల వైఖరి నశించాలి. యాజమాన్యం వైఖరి. మా ఉద్యోగాలు మాకు, మా ఉద్యోగాలు మాకు, మా ఉద్యోగాలు మాకు, మా ఉద్యోగాలు మాకు. జిందాబాద్, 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 జిందాబాద్.
అన్నమయ్య జిల్లా ఏపీఎండిసి పబ్లిక్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి స్కావెంజర్స్ దాదాపు 30 మంది ఉంటే 10 మందిని అకారణంగా ఈ నెల 1వ తేదీ నుంచి రావద్దని చెప్పడం జరుగుతూ ఉంది మేనేజ్మెంట్. ఎందుకని అడిగితే ఏపీఎండిసి నుంచి యాజమాన్యం మాకు లెటర్ ఇవ్వలేదు, అందుకని మేము మిమ్మల్ని తీసుకోలేదని కారణం చెప్తా ఉన్నారు. మరి ఏ లెటర్ ఆధారంగా మీరు ఇప్పటి వరకు మీరు మూడేళ్ల పాటు ఇలా కొనసాగించారని చెప్పేసి సిఐటియుగా అడుగుతూ ఉన్నాం.
గత 3 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క సబ్ స్టాఫ్ను అకారణంగా ఎందుకు తొలగించారు? లెటర్ రూపంలోనో లేదా మెమో రూపంలో ఇవ్వమంటే ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేయకపోగా ఈ నిన్నటి నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉంటే కనీసం వాళ్ళు ఎండలో కూర్చొని నిరసన తెలిపే హక్కు కూడా లేకుండా కార్లు అడ్డపెట్టడం, బైకులు అడ్డపెట్టడం అని చెప్పేసి ఈ యొక్క మేనేజ్మెంట్ చేయడం అనేది మహిళా కార్మికుల పట్ల ఎంత వివక్ష అనేది చూస్తూ ఉంది. కనీసం 3 సంవత్సరాల పాటు ఈ సంస్థకు సేవ చేశారనేది కూడా లేకుండా కర్కశంగా వ్యవహరించడం వెనక కుట్ర ఉన్నదని చెప్పేసి మాకు అర్థమవుతూ ఉంది. ఏది ఏమైనా కూడా ఓబులవారిపల్లి పోలీసులు కూడా చాలా చేశారు. కనీసం 10 మంది ఇక్కడ పక్కన దారిలో టెంట్ వేసుకుంటా ఉంటే కూడా వేయనీయకుండా చేయడం అంటే ఈ యొక్క మానవ హక్కుల ఉల్లంఘన కిందే చెప్పవచ్చు. కాబట్టి ఏదేమైనా కూడా తొలగించిన కార్మికులు విధుల్లోకి తీసుకోవడంతో పాటు 3 నెలల పాటు పెండింగ్ వేతనాలు రావాల్సి ఉంది. వేతనాలు కూడా ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటేసినటువంటి పరిస్థితి అన్నమయ్య జిల్లా ఏపీఎండీసీ పబ్లిక్ స్కూల్లో కనబడుతూ ఉంది. దీన్ని సిఐటియుగా మేము ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఏది వీళ్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ రామంజులు, అన్నమయ్య జిల్లా సిఐటి ప్రధాన కార్యదర్శి.